మై డాడ్ యాక్చువల్లీ యూజ్ దిస్ దిస్ టు స్టాప్ ఇన్ ఇన్ వన్ ఆఫ్ మీటింగ్స్ మా నాన్నగారు వాస్తవంగా ఒక వర్షాన్ని ఆపడానికి అండ్ మీ ఐ ఆల్సో అథారిటీ బ్యాక్ అమెరికాలో ఆ అధికారాన్ని నేను కూడా ఐ వాస్ ఇన్ ద కంట్రీ సైట్ విజిటింగ్ వన్ ఆఫ్ మై ఫ్రెండ్స్ అక్కడ గ్రామ ప్రాంతాల్లో నా స్నేహితులు ఒకరిని దర్శించడానికి వెళ్ళాను ంగ్ సో ై మరి వాతావరణా ఉ మంటలు ఆ రేగుతూ ఉన్నప్పుడు మేము త్వరపడి వెనక్కి వెళ్ళిపోవాల్సి వచ్చింది సో ఐ సెడ్ ఫైర్ ఐ కెమ్ యూ టువిష్ యూ విల్ నాట్ బర్న్ డౌన్ ఎనీ వన్ ఫార్మ్ టుడే మరి అప్పుడు నేను ఏ శ్రాములో అగ్ని నువ్వు ఆగిపోవునుక ఈ రోజు ఎవరి పొలం నువ్వు కాల్చవు అని ఆజ్ఞాపించాను అప్పుడు నా స్నేహితుని యొక్క ఆ పొలానికి నేను ఫామ్ కి వెళ్ళినప్పుడు ఆ అద్భుతాన్ని మేము హిస్ ఫామ్ రెయిన్ ఆ ఫామ్ ఆ పొలం చుట్టూ ఉన్నటువంటి కొండల్లో వర్షం పడుతుందండి